శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నక్షత్ర వ్రతములు. అగ్నిదేవుడు పలికెను. ఇప్పుడు నక్షత్ర వ్రతమును గురించి చెప్పెదను. నక్షత్ర విశేషములందు పూజ చేయుటచే శ్రీ మహావిష్ణువు సకల అభీష్టాలు తీర్చును. ప్రప్రథమంగా నక్షత్ర పురుషుడైన శ్రీ మహావిష్ణువును చైత్రమాసం నందు పూజించాలి. మూలా నక్షత్రమందు శ్రీ మహావిష్ణువు చరణ కమలాలను, రోహిణి నక్షత్రాన మోకాలను, పూర్వాషాఢ ఉత్తరాషాఢలందు ఊరుద్వయమును, పూర్వ ఫల్గుణ ఉత్తర ఫల్గుణలయందు మేఢ్రమును, కృత్తికయందు కటి ప్రదేశమును, పూర్వాభాద్ర ఉత్తరాభాద్రలయందు పార్శ్వాలను, రేవతి యందు కుక్షిని, అనురాధయందు స్తనద్వయాన్ని, ధనిష్టయందు పృష్ఠభాగాన్ని, విశాఖయందు భుజద్వయాన్ని, పునర్వసుయందు వేర్లతో పూజించాలి. ఆశ్లేషయందు నఖాలను, జ్యేష్ఠయందు కంఠాన్ని, శ్రవణమందు కర్ణములను, పుష్యమయందు వదనమండలాన్ని, స్వాతియందు దంతాగ్రములను, శతభిషమందు ముఖమును, మఘయందు నాసికను, మృగశిరయందు నేత్రములను, చిత్తయందు లలాటములు, ఆర్ద్రయందు కేశ సమూహాలను పూజించాలి. సంవత్సరాంతాన బెల్లం నింపిన కలసపై శ్రీ మహావిష్ణువు స్వర్ణమూర్తిని పూజించి బ్రాహ్మణునికి దక్షిణ సహితంగా శయ్య, గోవు, ధనము మొదలైనవి దానం చెయ్యాలి. సర్వపూజనీయుడగు నక్షత్ర పురుషుడైన శ్రీ మహావిష్ణువుకు శివుకు భేదం లేదు. అందు శాంభవనీయ వ్రతం ఆచరించువాడు కృత్తికా సంబంధమగు కార్తీక మాసమందు మృగశీర్ష నక్షత్ర సంబంధమగు మార్గశీర్ష మాసమునందును కేశవాది నామములతోనూ అచ్యుతాయ నమః ఇత్యాది నామములతోడను శ్రీ మహావిష్ణువును పూజించాలి. నేను కార్తీక మాసం యొక్క కృత్తికా సంబంధ పూర్ణిమ నాడు మాసమునందును నక్షత్రం నందును ఉన్న శ్రీహరిని పూజింతును, భుక్తిముక్తి ప్రదమగు శాంభవనీయ వ్రతం ఆచరింతును అని సంకల్పించాలి. కేశవాది మూర్తులతో ఉన్నవాడు ఆయురారోగ్య వృద్ధి కలిగించువాడు అగు అచ్యుతుని ఆవాహనం చేయుచున్నానని ఆవాహనం చెయ్యాలి. కార్తీకం నుండి మాఘం వరకు నాలుగు మాసములు అన్నదానం చెయ్యాలి. ఫాల్గుణం నుండి ఆషాఢం వరకు ముద్గాన్నం, ఆషాఢం నుండి ఆశ్వయుజం వరకు పాయసం దానం చెయ్యాలి. రాత్రి యందు శ్రీ మహావిష్ణువుకు బ్రాహ్మణునికి నైవేద్యం సమర్పించాలి. పంచగవ్య జలంతో స్నానం చేసి దాన్ని తాగుటచే పవిత్రుడగను. ఉద్వాసన చెప్పుటకు పూర్వం దేవునికి సమర్పించినదంతయు నైవేద్యం. ఉద్వాసన చెప్పగానే అది అంతా నిర్మాల్యం. అచ్యుతా నీకు నమస్కారం. నా పాపములు నశించి పుణ్యం వృద్ధియగుగాక. నా ఐశ్వర్యాదులు సదా అక్షయములగు అక్షయములగుగాక. నా సంతాన పరంపర విచ్ఛిన్నం కాకుండగాక. పరాత్పర పరమేశ్వర, నీవు పరాత్పరుడవై బ్రహ్మవై నీ మర్యాద నుండి ఎన్నడూ ఏ విధంగా అచ్యుతుడవు కావో అట్లే నా మనోవాంఛిత కార్యం సఫలం చేయము. ఓ పాప వినాశక, నేను చేసిన పాపాలు తొలగింపుము. అచ్యుత అనంత గోవింద అప్రమేయ స్వరూప పురుషోత్తమ, నన్ను అనుగ్రహించి నాకు అభీష్టం లేని పదార్థములను అక్షయములుగా చేయము అని ప్రార్థించాలి. ఈ విధంగా ఏడు సంవత్సరంలో శ్రీహరిని పూజించిన వాడు భోగమోక్షాలు పొందును. ఈ నక్షత్ర వ్రత సందర్భాన సకలాభీష్టప్రదమగు అనంతవ్రతం గురించి చెప్పెదను. మార్గశీర్ష మాసమందు మృగశీర్ష నక్షత్రం వచ్చినప్పుడు గోమూత్ర ప్రాసనం చేసి శ్రీహరిని పూజించాలి.
ఆ అనంతుడు సకల కామప్రదాత, అనంత ఫలములు ఇచ్చేవాడు. ఈ వ్రతం చేయువానికి రాబోవు జన్మల్లో కూడా అనంత పుణ్యఫలము ఇచ్చును. ఈ మహావ్రతం వలన అనంత మహాపుణ్యం లభించును. ఇది అఖిలషిత వస్తువులను ఇచ్చు వాటిని అక్షయములుగా చేయును. అనంతుని చరణ కమలాది పూజ చేసి రాత్రి తైలరహితముగా భోజనం చెయ్యాలి. అనంతుని ఉద్దేశించి మార్గశీర్షం నుండి ఫాల్గుణం వరకు ఘృతమును, చైత్రం నుండి ఆషాఢం వరకు బియ్యము, శ్రావణం నుండి కార్తీకం వరకు క్షీరమును హోమం చెయ్యాలి. ఈ అనంతవ్రతం ఆచరించట చేతనే యవనాసునికి మాంధాత అను పుత్రుడు జనించెను. అనంతవ్రత కథ ఇంకను ఎక్కువ సమాచారం భవిష్యోత్తర పురాణంలో ఉంది. ఒకరోజు వ్రతములు అగ్నిదేవుడు చెప్పెను. ఇప్పుడు దివసములకు సంబంధించిన వ్రతములు చెప్పెదను. మొదట ధేను వ్రతం గురించి చెప్పెదను. సువర్ణ రాశితో కూడా ఉభయముఖ గోదానం చేసి ఒక దినాన పయోవ్రతం చేయువాడు పరమపదం పొందును. స్వర్ణమయ కల్పవృక్ష దానం చేసి మూడు దినాలు పయోవ్రతం చేయువాడు బ్రహ్మపదం పొందును. దీనికి కల్పవృక్ష వ్రతమని పేరు. పది ఫలముల కంటే అధికమగు స్వర్ణంతో పృథివి నిర్మించి దానం చేసి రెండు దినములు పయోవ్రతం చెయ్యాలి. దినమందు మాత్రం వ్రతం అవలంబించేవాడు రుద్రలోకం చేరును. ప్రతిపక్షం నందును మూడు రాత్రులు ఏకభుక్త వ్రతం చేయువాడును, పగలు నిరాహారుడై త్రిరాత్ర వ్రతం చేయువాడును అధికమగు ధనం పొందును. ప్రతి మాసమందును మూడు ఏకభుక్త నక్త వ్రతములు చేయువాడు గణపతి సాయుధ్యం పొందును. జనార్దనును ఉద్దేశించి త్రిరాత్ర వ్రతం ఆచరించేవాడు తన నూరు కులములతో వైకుంఠం చేరును. మార్గశీర్ష శుక్ల నవమి నుండి త్రిరాత్ర వ్రత ప్రారంభం చెయ్యాలి. ఓం నమో భగవతే వాసుదేవాయ అను మంత్రం వెయ్యి పర్యాయాలు లేదా నూరు పర్యాయాలు జపం చెయ్యాలి. అష్టమి నాడు ఏకభుక్త వ్రతం, నవమి, దశమి, ఏకాదశులందు ఉపవాసం చెయ్యాలి. ద్వాదశి నాడు శ్రీ మహావిష్ణువును పూజించాలి. ఈ వ్రతం కార్తీక మాసమందు చెయ్యాలి. వ్రత సమాప్తి యందు బ్రాహ్మణులకు భోజనం పెట్టి వారికి వస్త్ర, శయ్య, ఆసన, ఛత్ర, యజ్ఞోపవీత పాత్రలు దానం చేయవలెను. దాన సమయాన బ్రాహ్మణులతో ఇట్లు చెప్పవలెను: దుష్కర్మగు ఈ వ్రతం ఆచరించినప్పుడు నా వలన కలిగిన లోపములన్నీ మీ అనుగ్రహం చే తొలగిపోవుగాక. ఈ త్రిరాత్ర వ్రతము చేయువాడు ఇహలోకమున భోగములు అనుభవించి మరణానంతరము శ్రీ మహావిష్ణు సాన్నిధ్యం పొందును. ఇప్పుడు భుక్తిముక్తి ప్రదమగు కార్తీక వ్రతం గురించి చెప్పెదను. దశమి నాడు పంచగవ్య ప్రాసన చేసి ఏకాదశి నాడు ఉపవాసం ఉండాలి. ఈ వ్రతం నందు కార్తీక శుక్ల ద్వాదశి నాడు శ్రీ మహావిష్ణువును పూజించిన వాడు విమానంపై సంచరించు దేవతగను. చైత్రంన త్రిరాత్ర వ్రతం ఆచరించి రాత్రి మాత్రం భోజనం చేయువాడు వ్రత సమాప్తి యందు ఐదు మేకలు దానం చేస్తే సుఖవంతుడగును. కార్తీక శుక్ల షష్ఠి మొదలు మూడు దినములు పాలు మాత్రం తాగి తర్వాత మూడు దినములు ఉపవాసం చేస్తే దానికి మహేంద్ర కృత్యమని పేరు. కార్తీక శుక్ల ఏకాదశి నాడు ప్రారంభించి పాంచరాత్ర వ్రతం చెయ్యాలి. మొదటి దినాన క్షీరం, రెండవ దినాన పెరుగు తీసుకుని మూడవ దినం నుండి మూడు నాళ్ళు ఉపవాసం చెయ్యాలి. ఇది భాస్కర కృత్యం. శుక్ల పంచమి నుండి ప్రారంభించి ఆరు దినాలు వరుసగా యవలగంజి, శాకములు, పెరుగు, క్షీరం, నెయ్యి, జలము ఆహారంగా గ్రహించాలి. దీనికి శాంతపన కృత్యము అని పేరు. ఓం శాంతి శాంతి శాంతి.